Meal maker keema curry ఎలా చేయాలో చూసేయండి. నూనె గరం అయ్యాక మూడు లవంగాలు, ఒక ఇలాచి, దాల్చిన చెక్క, కొంచెం జీలకర్ర వేసుకొని అందులోనే బిర్యానాకు కొంచెం బండపప్పు వేసుకోవాలా. సన్నగా కట్ చేసిన మూడు పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు కూడా వేసుకొని మంచిగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలా. ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలా. ఇప్పుడు కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలా. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఒక రెండు టమాటాలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలా. టమాటాలు మెత్తబడే వరకు ఉడకబెట్టుకోవాలా. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న మిల్ మేకర్ నీళ్ళు మంచిగా పిండేసుకొని వేసుకోవాలా. ఈ మిల్ మేకర్ కర్రీ చపాతీ పూరీలోకి మంచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా నచ్చితే. మొత్తం వేసిన తర్వాత మంచిగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలా. రుచికి సరిపడా కారం వేసుకోవాలా. నేను రెండు టేబుల్ స్పూన్ల కారం వేసిన. ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం కొబ్బరి పొడి వేసుకోవాలా. ఒకసారి కలుపుకొని కొన్ని వాటర్ పోసుకొని కొంచెంసేపు ఉంచాలా. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొన్ని వాటర్ ఎక్కువ పోసుకోండి. నేను బిర్యానీ వేసేస్తున్నా, అది తుంచి వేయలేను. ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుంటే అయిపోతుంది. నా వీడియోస్ కానీ నచ్చినట్లయితే ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.